ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి బుక్స్ అన్నీ స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. బుక్స్కి ఇప్పుడు మనం వీటిని ఏమంటారు తెలియదు, అట్టలు అంటారు కదా, కవర్స్ ఎలా వేయాలో చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ బుక్ని ఇలా ప్లేస్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ఇది ఈ కార్నర్స్ ఉంటాయి కదా, టాప్ కార్నర్స్ పైన కింద ఇది ఏదైతే డిజైన్ ఉందో ఇది అడ్జస్ట్ అయ్యేలా పెట్టుకోవాలి ఈ కార్నర్స్. ఇది ఫస్ట్, ఇదేంటి బాటమ్ ఒకటి, టాప్ ఒకటి. ఇప్పుడు నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసి ఇలా ఫోల్డ్ చేయండి. ఇది క్లోజ్ చేశాక కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని స్టిక్ చేయండి ఇలా. ఇప్పుడు ఫోల్డ్ చేయండి, మళ్ళీ సేమ్ అలాగే ఇప్పుడు ఫోల్డ్ చేయండి. సేమ్ కొద్దిగా వేళ్ళతో ఇలా అడ్జస్ట్ చేసి ఒకసారి ఫోల్డింగ్ వచ్చేసాక మళ్ళీ ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి, అవుతుందా లేదా. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్ ఫోల్డ్ చేయాలి, అలాగే ఫ్రంట్ అయిపోయిందా. ఇప్పుడు కట్. ఎక్కడ నుండి అంటే ఇక్కడ బాటమ్ ఉంది కదా, ఇక్కడ నుండి కత్తెర ఇలా చిన్నది కాకుండా కొద్దిగా పెద్దది తీసుకుంటే సింగిల్ షాట్లో కట్ అవుతుంది. సేమ్ వీటిని కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇటు సైడ్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు అలాగే కట్ చేసేసుకోండి. చేసుకొని ఇది లోపలికి ఫోల్డ్ చేయాలి. చేశాక ఇది ఇలా క్లోజ్ చేసుకోండి. మళ్ళీ సేమ్ ఇలా ఫోల్డ్ చేసాం. లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇది ఇలా చేయడం టఫ్ అవుతుంది అనిపిస్తే ఫస్ట్ ఇలా బ్యాక్వర్డ్ ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత ఫ్రంట్కి ఫోల్డ్ చేయండి. ఫైనల్గా ఏంటంటే స్టేపుల్ ఎక్కడంటే ఈ కార్నర్లో మనకి రెండు ఫోల్డ్స్ వచ్చాయి కాబట్టి ఇక్కడ ఒకటి, ఈ కార్నర్ ఒకటి, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఒకటి, ఈ కార్నర్ ఒకటి, మిడిల్. సేమ్ అలాగే బ్యాక్ సైడ్ కూడా.
Thank you, thank you, mummy.
ఇంతే ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి బుక్స్ అన్నీ.